జై శ్రీరామ్, జై వాసవి. ఈరోజు మూల నక్షత్రం సందర్భంగా మా చిన్నగంజాం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సరస్వతీదేవి అలంకారం జరిగిందండి. చూడండి, బతుకమ్మ దగ్గర పిల్లలు భక్తి శ్రద్ధతో కూర్చున్నారు. ఇద్దరు పిల్లలేనండి ఉంది, తతిమ వాళ్ళంతా పెద్దవాళ్ళేను. చూడండి, భక్తి శ్రద్ధలతో ఒక పక్కన లలిత చదువుతున్నారు. ఇది చూడండి, పిల్లలు జాగ్రత్తగా చేస్తారో లేదని పెద్దవాళ్ళు కూడా కూర్చున్నారు వాళ్ళతో పాటు బతుకమ్మ దగ్గర.
ఇవాళ నేను సరస్వతి.
ఓకే.
మూలా నక్షత్రం సందర్భంగా ఈరోజు మేము బతుకమ్మ దగ్గర పూజ చేస్తాం.
ఇప్పుడు చెప్పు. బతుకమ్మ అండి. ప్రతి సంవత్సరం ఇక్కడ బతుకమ్మ ఉత్సవం చేస్తామండి. 2 కోటలు పెడతారు. ఈ 2 కోటల్లో కూడా చాలా వైభవంగా చేస్తారండి పూజలు. సరస్వతి పూజ కోసం అండి పిల్లలందరూ కూర్చున్నారు. చూడండి ఎలా కూర్చున్నారు పిల్లలందరూ వరుస క్రమంలో. వీళ్ళందరూ సరస్వతి పూజ చేస్తున్నారండి. సరస్వతి కటాక్షం కలగాలని చెప్పి వీళ్ళందరూ అమ్మవారి పూజ చేస్తున్నారు మూల నక్షత్రం సందర్భంగా.
జై బోలో వాసవి మాతాకి.
చూడండి, పిల్లలందరూ ఎంత భక్తి శ్రద్ధలతో కూర్చున్నారు. ఇక్కడ పెద్దవాళ్ళు కూడా కూర్చున్నారండి భక్తి శ్రద్ధలతోటి వాళ్ళ పిల్లలు చేయించడానికి. ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి మందిరం నుండి మూలా నక్షత్రం సందర్భంగా చిన్నపిల్లలందరూ కూర్చొని శ్రీ సరస్వతి అమ్మవారిని కుంకుమతో పూజ చేస్తూ మాకు చదువులు బాగా రావాలని చెప్పి కోరుకుంటున్నారండి. అమ్మవారి కృపా కటాక్షాలు కలగాలని కోరుకుందాం మనం వీళ్ళందరికీ. కుంకుమ పూజ చేస్తున్నారు.
సర్వాగుణాయ నమః,
మా అందరూ ఓం అంట చదవ చేయండి కుంకుమ పూజ. తలకాయలు దించొద్దు.
కొంచెం కొంచెం చేయనా?